రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సర కాలానికి మేము మా పూర్తి సమ్మతితో ఈ యొక్క బాధ్యతని స్వీకరిస్తున్నామని, విద్యా సంస్థల మధ్య ఒక మంచి స్నేహభావాన్ని, సౌహృదాన్ని, అలాగే వారి యొక్క సంస్థల యొక్క
కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఏపీటీసీఏ శాఖ మన అధ్యక్షులుగా, కార్యదర్శిగా, అదేవిధంగా సెక్రటరీ, కోశాధికారిగా ముగ్గురిని ఈరోజు మొత్తం స్కూల్స్ అందరూ కూడా కలిసి ఎన్నుకోవటం, కొత్త బాడీ ఏర్పాటు చేసుకోవటం, వాళ్ళకి మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా. భవిష్యత్తులో అన్ని స్కూల్స్లో మనకి ఇబ్బంది లేకుండా అందరికీ మెరిట్ ఏ అయితే గవర్నమెంట్ నుంచి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోతే స్టూడెంట్స్కి ఇబ్బంది లేకుండా ఒక మంచి వాతావరణంలో మన ఒంగోలులో జరగాలని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి ఇట్లాగా కమిటీ ఫామ్ చేసుకోవటం, ఆ కమిటీతో పాటు మనకుండే యాభై ఆరు వరకు స్కూల్స్ ఉన్నాయి అంటున్నారు టౌన్లో, యాభై ఆరు స్కూల్స్ను కూడా డెవలప్ చేసుకునే విధంగా కష్టపడాలి. ఎన్నికలప్పుడే పార్టీలు అన్నీ, ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరూ ఒకటే. మన శ్రేయస్సు కోసం స్కూల్స్ బాగుపడాలి. పిల్లలు మీ మీద పెట్టుకున్న నమ్మకాలు వాళ్ళ పేరెంట్స్కి ఒక మంచి భవిష్యత్తు ఉండేటట్టుగా మనం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ప్రతి స్కూల్స్ కూడా కాంపిటీషన్ పెట్టుకోకుండా మెరిట్ మీద కాంపిటీషన్ పెట్టుకోవాలి. స్కూల్లో మన స్కూల్లో మెజారిటీ ఎంత వస్తుంది, లేకపోతే మనకి పర్సంటేజ్ ఆఫ్ ఎంత వస్తుంది అనేది చూసుకోవాలి తప్పితే వేరే విధాల మీద పోటీ పడేది కాదు. పోటీ పడేది స్టూడెంట్స్ని మంచి మెరిట్లో తీసుకెళ్లే దాంట్లో అన్ని స్కూల్స్ కూడా మెరిట్గా పనిచేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. తప్పకుండా కూడా నా సహకారం ఎప్పుడూ ఉంటుంది. ఇదివరకు కూడా మీకు స్కూల్స్కి అనేక సార్లు కూడా మీటింగ్లు కూడా వచ్చాం. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా చెప్పండి, మీకు అందుబాటులోనే ఉంటాం. తప్పకుండా నా వంతు నేను కృషి చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మరోసారి మన వాళ్ళంతా కూడా మన లక్ష్మి గారు కానీ, ప్రకాష్ గారు గారు, రమణారెడ్డి గారు, కిషోర్ కుమార్ మన ఎంఈఓ గారు, నారాయణ గారు, రామిరెడ్డి గారు, మళ్ళా మన బండారు మదను, సింగరాజు రాంబాబు, టీవీ శ్రీరామూర్తి, బాలరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కూడా మీకు వచ్చిన అవకాశాన్ని మంచి పేరుతోటి ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎప్పటికప్పుడు రివ్యూ మీటింగ్ పెట్టుకోండి. అన్ని స్కూల్స్ కలిపి ఒక సండే పూట మన ఎవరైతే స్కూల్ కరస్పాండెంట్ ఉంటాడో మీరు అందరూ కూర్చొని మాట్లాడుకోండి, ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, మనం ఎట్లా పోవాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఇవన్నీ కూడా చేసుకుంటే ఖచ్చితంగా వాతావరణం బాగుంటుంది. నా వంతు నేను తప్పకుండా నా సహాయం ఎప్పుడు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జాతీయ బాలల దినోత్సవ సందర్భంగా నవంబర్ ఫోర్టీన్త్ని పురస్కరించుకొని A P D C Ongole unit two thousand twenty four sports మీట్ను చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. అది కూడా రెండు గ్రౌండ్స్ తీసుకొని నిర్వహించడం జరిగింది. ఒకటి పీవీఆర్ బాయ్స్ అందు క్రికెట్ని, అలానే డిఆర్ఎం హై స్కూల్లో అథ్లెట్స్ గేమ్స్ని నిర్వహించడం జరిగింది. ఈ గేమ్స్లో ఎంతోమంది విజేతలుగా నిల నిలబడిన వాళ్ళకి ఈరోజు స్థానిక శాసనసభ్యులు మన దామచర్ల జనార్దన్ గారిని ముఖ్య అతిథిగా పిలిచి వాళ్ళ చేతుల మీదుగా అవార్డ్స్ని ఇవ్వటం, అవార్డ్స్ విజేతలకు అవార్డ్స్ని ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లలు పాల్గొని మరియు కరస్పాండెంట్స్ కూడా చాలా ఆనందంగా చాలా వాళ్ళకు వచ్చిన అవార్డ్స్ని తీసుకొని వెళ్ళటం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చిన దామచర్ల జనార్దన్ గారు స్కూల్స్కి ఏదైనా సమస్య ఉన్నచో మేము ముందుంటాను, ఏ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా ముందు మాకు తెలియపరచండి, ఆ కార్య సమస్యలను తీరుస్తామని చెప్పి మాకు మాట ఇవ్వటం కూడా జరుగు ఆనందంగా ఉంది. అలానే నెక్స్ట్ ఇంకో ఇంకొక కార్యక్రమం ఏంటంటే మేము ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ దాకా ప్రెసిడెంట్గా ఉండడం జరిగింది. ఆ తర్వాత నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మన జనార్దన్ గారు చేపించడం కూడా జరగటం జరిగింది. ఈరోజు అధ్యక్షురాలుగా తొలి మహిళ, ఎందుకంటే ఓపీడీసీఏ కానీ ఏ సంఘమైనా సరే ఒంగోలులో ఇంతవరకు మహిళ అనేవాళ్ళు లేరు. ఫస్ట్ మొదటిసారిగా ఏపీడీసీ అవకాశం ఇచ్చి మన ఈవీఎస్ లక్ష్మీ గారి చందమామ కరస్పాండెంట్కి అవకాశం ఇవ్వటం జరిగింది. ఆమెకి నా హార్దిక శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ ముందు ముందు తరుణంలో మేము వెన్నుండి ఆమెకి సహకరిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Sports meet and నూతన వర్గ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి జనార్దన్ అన్నగారు రావడం చాలా సంతోషంగా ఉంది. జనార్దన్ అన్నగారు వచ్చి నూతన కార్యవర్గాన్ని ఆశీర్వదించి ప్రైవేట్ స్కూల్స్కి మేము తోడుంటాము, మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తాము అని చెప్పి వాళ్ళ బ్లెస్సింగ్స్ అందించినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ప్రైవేట్ స్కూల్స్కి ముందుండి ఏపీటీసీఏకు ఒక గుర్తింపు తెస్తానని, అందరి సహకారంతో ముందుకు వెళ్తానని ఆశిస్తున్నాను. నన్ను సెక్రటరీగా సెలెక్ట్ చేసుకొని ఈ అవకాశం, నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉండటానికి అవకాశం ఇచ్చినటువంటి గత ఏపీటీసీఏ ప్రెసిడెంట్ ముల్కా రామిరెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారములు. అట్లానే ఈ వేదికకి వచ్చి జనార్దన్ గారు అన్నగారు ఆశీర్వదించినందుకు నా హృదయపూర్వక అభినందనలు. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన హర్షిని డిగ్రీ కాలేజీ సంస్థల రవికుమార్ గారికి, సరస్వతి రమణారెడ్డి గారికి, సరస్వతి విద్యా సంస్థల రమణారెడ్డి గారికి మా ప్రత్యేక అభినందనలు.
ఏపీటీసీ రాష్ట్ర
ఏపీటీసీఏ రాష్ట్ర అధ్యక్షులు పి ప్రకాష్ బాబు గారికి, జిల్లా అధ్యక్షులు జ జాలరెడ్డి గారికి, రాష్ట్ర పక్షాన రాష్ట్ర పట్టణ అధ్యక్షులు సార్.
ట్రెజరర్.
ఈరోజు ఒంగోలు పట్టణ శాఖకి ప్రెసిడెంటు లక్ష్మి గారు, సెక్రటరీ శ్రీనివాసరావు, అలానే ట్రెజరర్ శ్రీనివాసరావు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన ముఖ్య ముఖ్య అతిథిగా జనార్దన్ గారు, ఎమ్మెల్యే గారు వచ్చేసి పిల్లలకి అలానే నవంబర్ ఫోర్టీన్ సందర్భంగా పిల్లలకి nine ten eleven three days పిల్లలకి వివిధ రకాల గేమ్స్, దాదాపు పదిహేను రకాల గేమ్స్, నలభై స్కూళ్ళు పార్టిసిపేట్ చేస్తే వచ్చిన ప్రైజులు ఈరోజు ఘనంగా ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు అదేవిధంగా అంతర్జాతీయ విద్యార్థుల దినోత్సవం కూడా ఎంతో ఘనంగా మా పిల్లల ఉత్సాహంతో ఏపీటీసీఏ ఒంగోలు కార్యవర్గం నిర్వహించినందుకు గాను పాత కమిటీ రామిరెడ్డి ప్రెసిడెంట్గా, అలానే సెక్రటరీ లక్ష్మీదేవి గారు, ట్రెజరర్గా శ్రీనివాసరావు గారు పనిచేస్తున్నారు పనిచేసి ఉన్నారు గతంలో. ఈ రోజుతోటి వాళ్ళు న్యూ బాడీ ఎలక్ట్రేషను ప్లస్ వాళ్ళు దిగిపోయేటప్పుడుగా ఈ యొక్క స్పోర్ట్స్ మీట్ని ఎంతో గర్వనించి ఎంతో గర్వంగా చెప్పుకోదగినట్టుగా వినూత్నమైన రీతిలో వివిధ రకాల గేమ్స్ తోటి ముందుంచాము. ఏపీటీసీ అని ఇంకా ముందు స్థాయిలో తీసుకెళ్తా తీసుకెళ్లాలని మరీ మరీ టౌన్ అధ్యక్షుల్ని కోరుకుంటూ ఈరోజు ఇంతటితోటి ఈ సమావేశం కూడా ముగించి ముగించి ఉన్నాము. Thank you అందరికీ.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.